హాయ్ అండి, welcome to Sri Lakshmi Saree City Market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ మాత్రం న్యూ ఇయర్ స్పెషల్ వీడియోలో స్పెషల్ కలెక్షన్ అనేది వచ్చింది. అది కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మంచి డిజైన్స్, బ్రాండెడ్ డిజైన్స్ తో అనేది వచ్చేసామండి. అలాగే మన షాప్ అడ్రస్ చూసుకుంటే గుంటూరు మంగళగిరి రోడ్ అండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాపు, మూడో నెంబర్ షాప్ వచ్చేసి మనకి ఎప్పటికప్పుడు కూడా లేటెస్ట్ క్యాట్లాగ్ ఐటమ్, అలాగే పట్టు ఫ్యాన్సీ ఐటమ్ అనేది ఉంటుందండి. నాలుగో నెంబర్ షాప్ చూసుకుంటే రెడీమేడ్ కలెక్షన్. రెడీమేడ్ కలెక్షన్ లో కూడా ఎప్పుడు కూడా రీసేలర్స్ కి అయితే ఫుల్ సపోర్టబుల్ గా మనకి 100 రూపీస్ టాపుల కాడ నుంచి ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందండి. కొంచెం వీడియోస్ అనేవి రెడీమేడ్ది కొంచెం డిలే అవుతుంది, కానీ ఎవరికైనా వాంటింగ్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ వీడియో కాల్ చేయండి, మీకు ఐటమ్ అనేది చూపిస్తాము. లేదు ఫొటోస్ పెట్టమన్నా నేను ఫొటోస్ అనేది పెడతానండి. ఈ రోజు కలెక్షన్ అయితే మాత్రం శారీస్ కలెక్షన్ లోనే సరికొత్త డిజైన్స్, అది కూడా న్యూ ఇయర్ స్పెషల్ కలెక్షన్స్ అండి. మనకి మాష్మలైలోనే హెవీ అంటే చాలా హెవీ క్వాలిటీ అనేది వచ్చిందండి. డిజైన్ కూడా చూసుకుంటే చూడండి ఎంత మంచి డిజైన్ అంటే మొత్తం కూడా క్వాలిటీ ఎంత హెవీగా ఉందో డిజైన్ కూడా అంతే హెవీగా వచ్చింది. అందులోనూ చాలా చాలా కొత్త డిజైన్ అండి. మనకి ఈ డిజైన్ లో చూసుకుంటే బోర్డర్ కూడా చూసుకుంటే శారీస్ పేస్టల్ కలర్స్ వస్తాయి. అలాగే మనకి బోర్డర్స్ కూడా పేస్టల్ కలర్స్ తో ప్యూర్ పట్టు బోర్డర్ అనేది వస్తుందండి. బోర్డర్ కూడా చూసుకుంటే డిఫరెంట్ డిజైన్, మనకి ఇంతకు ముందు వచ్చిన డిజైన్స్ కాకుండా చాలా డిఫరెంట్ డిజైన్ తో అనేది వచ్చింది. శారీ డిజైన్ అయితే చూడండి, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో డిజిటల్ ఫ్లవర్ బంచెస్, అలాగే ఎంబో డిజైన్ అండి. చూసారు కదా ఫినిషింగ్ అనేది ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్ గా ఉందండి. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, మనకి డిఫరెంట్ కలర్స్, కొత్త కలర్స్ అండి. అది కూడా రీసేలర్స్ కోసమని ఎవ్వరు కూడా ఊహించినంత తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నాము. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. పళ్ళు పాటు కూడా చూసుకుంటే మనకి చక్కగా రిచ్ పళ్ళు, పెద్ద పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో డిఫరెంట్ గా అనేది వస్తుందండి. మనకి ప్రతి శారీకి కూడా శారీ కలర్ మీద ఏదైతే హైలైట్ బంచ్ ఉంటుందో అదే బంచ్ తో కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది. దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నానండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, ప్రైస్ అనేది నేను చెప్తాను. నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చి చాలా చాలా కొత్త డిజైన్, అది కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. మనకి క్వాలిటీ చూసుకుంటే చూడండి, మంచి స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ లోనే ఒరిజినల్ క్వాలిటీ అనేది వచ్చేసింది. డిజైన్ కూడా చూసుకుంటే శారీ అంతా కూడా మంచి టిక్కీ డిజైన్ అండి. ఇంత హైలైట్ ఉన్న శారీస్ కి మనకి బ్లౌజ్ కూడా అంతే హైలైట్ గా ఉండాలి కదా. మొత్తం కూడా చూసుకుంటే ఫుల్ గా అంటే ఫుల్ గా థ్రెడ్ వర్క్, అలాగే మోతి కుందన్ వర్క్ అండి. అది కూడా మల్టిపుల్ వర్క్ లో అనేది వస్తుంది. శారీ డిజైన్ మాత్రం అవుట్ఫిట్ అనేది చూడండి ఎంత బాగుందంటే చక్కగా ఇదంతా కూడా మనకి ఫుల్ అంటే ఫుల్ చిన్న బుట్ట పెద్ద బుట్టతో అనేది వస్తుందండి. ఇదంతా కూడా టిక్కీ డిజైన్, మీరు ఎంతైనా వాష్ చేయండి, చాలా హెవీగా అనేది ఉంటుంది. అలాగే స్ట్రాంగ్ గా కూడా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి హ్యాండ్స్ కి ఎలా అయితే ఇలా హెవీగా వస్తుందో అలాగే బుటీ అండి. ఈ బుటీ మొత్తం కూడా ఫ్రంట్ బ్యాక్ అది కూడా చాలా దగ్గర దగ్గరగా అనేది వస్తుందండి. ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ అనేది వస్తుంది. అందువల్ల మీరు ఎంత వాష్ చేసినా శారీ డిజైన్ కానీ బ్లౌజ్ డిజైన్ కానీ అస్సలు చెక్కు చెదరదండి. మనకి స్పేస్ సిల్క్ అంటేనే బయట మార్కెట్ లో ఎంత ప్రైజెస్ అమ్ముతున్నారో ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిందేనండి. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మీరు బయట మార్కెట్ లో ఏ ప్రైజెస్ కి అయితే సేల్ చేస్తున్నారో అదే ప్రైస్ కి మీ ఇళ్ళ దగ్గర మీరు సేల్ చేసినా గానీ మీకు మంచి ప్రాఫిట్ ఉండే అంత విధంగా తక్కువ ప్రైస్ లో అనేది హెవీ క్వాలిటీ అనేది ఇస్తున్నామండి. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అలాగే కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయంటే శారీస్ వచ్చేసి ఫుల్ పేస్టల్ కలర్స్ అండి. బ్లౌజెస్ వచ్చేసి మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో డార్క్ కలర్ చార్ట్ తో అనేది వస్తుంది. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో హెవీ క్వాలిటీ అనేది ఇస్తున్నాము. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి మంచి బ్రాండెడ్ ఐటమ్ లోనే హెవీ డిజైన్ అండి. డిజైన్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. మనకి శారీ డిజైన్ చూడండి, మొత్తం కూడా ఎంబో డిజైన్ అలాగే డిజిటల్ డిజైన్, అది కూడా చాలా డిఫరెంట్ గా కొత్తగా అనేది వస్తుందండి. ఇదంతా కూడా చూసుకుంటే మనకి హీటెడ్ ఫాయిల్ అనేది వస్తుంది. ఎంత వాష్ చేసినా గానీ మనకు అనేది పోదండి. అలాగే పళ్ళుకి టాజిల్స్ కూడా చూసుకుంటే చూడండి డబల్ స్టెప్ తో చాలా డిఫరెంట్ గా కొత్తగా అనేది వచ్చింది. అది కూడా హెవీ క్వాలిటీ అండి. మనకి డబల్ జార్జెట్ క్వాలిటీ అనేది వచ్చింది. బ్లౌజ్ చూసుకుంటే చూడండి ఫుల్ అంటే ఫుల్ వర్క్ అండి. మీకు బయట ఎక్కడైనా సరే ఇలాంటి బ్లౌజెస్ కొనాలి అంటేనే మనకి ఫ్యాబ్రిక్ షాపుల్లో ఎంత ప్రైజెస్ అమ్ముతున్నారో ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిందేనండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం బ్లౌజ్ ప్రైస్ కే శారీ విత్ బ్లౌజ్ అనేది ఇస్తున్నామండి. అది కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్ లో మనకి శారీ లెంత్ కూడా చూసుకుంటే పక్కాగా 5.5 అనేది ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి 80 పాయింట్స్ అనేది మనకి పెద్ద పన్నాలో వస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో చాలా చాలా కొత్త డిజైన్. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే చాలా మంది అడుగుతున్నారు, సిస్టర్ 8 కలర్ చార్ట్ అయితే మాకు సేలింగ్ కి కొంచెం ఇబ్బంది అవుతుంది, మాకు 1-2 శారీస్ అనేవి ఆగిపోతున్నాయి, మాకు 6 కలర్ చార్ట్ లో తీసుకురండి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారండి. అందుకని చెప్పేసి ఎస్పెషల్లీ మీకోసం 6 కలర్ చార్ట్, 6 కలర్స్ కూడా చూసుకుంటే డిఫరెంట్ కలర్స్, కొత్త కలర్స్ అండి. అసలు చూడండి మనకి పికాక్ బ్లూ కలరు, అలాగే రమా గ్రీన్ కలర్ అండి, plus pink colour, black colour, wine colour, green colour, ఇలా 6 కలర్ చార్ట్ తో అనేది తీసుకొచ్చాము. ప్రైస్ కూడా చూసుకుంటే మీరు బయట మార్కెట్ తో ఎక్కడైనా కంపేర్ చేసి చూడండి, మన శ్రీలక్ష్మి శారీస్ లో మాత్రం రీసెలర్స్ కోసం అని చాలా చాలా తక్కువ ప్రైస్ లో ఫస్ట్ క్వాలిటీ అనేది ఇస్తున్నాము. అలాగే మన శ్రీలక్ష్మి శారీస్ వీడియో అంటేనే స్పెషల్ ఉంటుంది కదండి. అలాగే ఈ రోజు వీడియో కూడా 2 స్పెషాలిటీలు అనేది ఉంది. గివ్ అవే విన్నర్ పేరు నేను లాస్ట్ లో చెప్తాను. అలాగే స్పెషల్ ఐటము స్పెషల్ ప్రైస్ లో అనేది ఇస్తానండి. ఎవ్వరు కూడా వీడియో స్కిప్ చేయొద్దు. చాలా మంచి ఐటమ్ చూపిస్తున్నాను, మీరు స్కిప్ చేశారు అంటే మాత్రం మంచి ఐటమ్ మిస్ అయినట్టేనండి.
ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మన శ్రీలక్ష్మి శారీస్లో డిసెంబర్ 23 నుంచి మనకి జనవరి 15 వరకు కూడా స్పెషల్ గిఫ్ట్స్ అనేవి ఇస్తున్నాం కదండి. 5,000 కొన్న ప్రతి ఒక్కరికి కూడా 5,000 పైన ప్లస్ ఎంతైనా సరే స్పెషల్ గిఫ్ట్స్ అనేవి ఉన్నాయండి. ఇంతకు ముందు చాలా మందికి ఇచ్చాము, అలాగే ఇక ముందు కూడా ఇస్తూనే ఉంటాము. రీసేలర్స్ మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దండి స్పెషల్ గిఫ్ట్. అలాగే మీరు గుంటూరు చుట్టుపక్కల వాళ్ళు అయితే వన్స్ ఒకసారి షాప్ అనేది విజిట్ చేయండి. ఎందుకంటే మీకు రెడీమేడ్ ఐటమ్ అయినా కానీ శారీస్ కలెక్షన్ అయినా కానీ మనం వీడియోలో పెట్టిన ఐటమే కాకుండా ఇంకా చాలా ఐటమ్ అనేది ఉంటుందండి. మీరు ఫుల్ సాటిస్ఫాక్షన్గా మీరు ఒక బడ్జెట్ అనుకుంటే దానికి రెండింతల బడ్జెట్ కొనే అంత ఐటమ్ అనేది మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. ఇప్పుడు చూపించే కలెక్షన్ కూడా చూసుకుంటే మన శ్రీలక్ష్మి శారీస్ వీడియో అంటేనే స్పెషల్ కలెక్షన్, అందులోనూ రీసెల్లర్స్ అందరూ కూడా ఎదురు చూసే కలెక్షన్ అండి మాష్మలై. అలాంటి మాష్మలైలో క్వాలిటీ చూసారు కదా, అసలు ఎంత బాగుందంటే చాలా చాలా స్మూత్గా అనేది ఉంటుంది. డిజైన్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్గా ఇలా ఫ్లవర్ బంచెస్ అండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి శారీ వీవింగ్లోనే వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ చూడండి. పింక్ కలర్కి వచ్చేసి నావీ బ్లూ అండి, ప్యారెట్ గ్రీన్కి వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషను, మస్టర్డ్ ఎల్లోకి వచ్చేసి డార్క్ ఆరెంజ్ కలర్ అండి, గ్రే కలర్కి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి, రాయల్ బ్లూకి వచ్చేసి పింక్ కలరు, ఇది వచ్చేసి మనకి లైట్ వైన్ కలర్కి వచ్చేసి డార్క్ రాయల్ బ్లూ అండి, పింక్కి వచ్చేసి navy blue, army green కలర్కి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా 8 కలర్స్ అనేవి వస్తుంది. మనకి పళ్ళు బ్లౌజ్ అయితే చూడండి ఇంకా ఫుల్ హైలైట్ అంటే హైలైట్, డిజైన్ క్వాలిటీ ఎంత హైలైట్, పళ్ళు కూడా ఫుల్ కలంకారీ డిజైన్ వచ్చి చాలా హైలైట్గా వస్తుంది. అది కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్లో అండి. బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి డిఫరెంట్ బుటీ స్టైల్లో పట్టు బార్డర్తో చాలా బాగా అనేది వచ్చేసింది. మనకి శారీకి బార్డర్ కూడా చూసుకుంటే మంచి గ్యాప్ బార్డర్ లో అనేది వచ్చిందండి. ఇలాంటి మంచి ఐటమ్ కూడా మన శ్రీలక్ష్మి శారీస్ లో అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నాము. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం వాట్సాప్ చేయండి, నేను ప్రైస్ అనేది చెప్తాను. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే నేను వీడియో స్టార్టింగ్ లోనే చెప్పాను కదండి, స్పెషల్ ఐటమ్ స్పెషల్ ప్రైస్ కి ఇస్తానని. ఐటమ్ అయితే మాత్రం మీ ముందుకు అనేది తీసుకొచ్చానండి. మనకి క్వాలిటీ చూసుకుంటే ఒరిజినల్ స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ లోనే మనకి ప్లెయిన్ వచ్చేసి అక్కడక్కడ ఇలా బార్ డిజైన్, ట్రీ డిజైన్ తో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. మనకి శారీ మీద ఎలాంటి డిజైన్ అయితే వస్తుందో బోర్డర్ కూడా అంతే హైలైట్ చేశారండి. చాలా హెవీగా అనేది వస్తుంది. క్వాలిటీ అయితే చూసారు కదా, మనకి స్పేస్ సిల్క్ లోనే చాలా చాలా హెవీ ఫ్యాబ్రిక్ అనేది వచ్చిందండి. క్వాలిటీ ఎంత బాగుందో డిజైన్ కూడా అంతే క్లాసీగా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయండి. మంచి పేస్టల్ కలర్స్. మనకి వీటిలో ఇంకో స్పెషాలిటీ ఉందండి. క్లాత్ ఎంత స్పెషల్, అలాగే డిజైన్ ఎంత స్పెషల్, బ్లౌజ్ కూడా అంతే స్పెషల్ గా అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, నేను క్యాట్లాగ్ లో చూపిస్తాను అసలు ఎంత స్పెషల్ వచ్చిందంటే మనకి శారీ మీద బార్ డిజైన్ ఉంటుంది కదండి, బార్ డిజైన్ లో ఏ కలర్ అయితే హైలైట్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ తో మనకి బ్లౌజ్ అనేది వచ్చిందండి. అది కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇంత హెవీ క్వాలిటీ, ఇంత కొత్త డిజైన్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి, మన సబ్స్క్రైబర్స్ కి మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 349 రూపాయలండి. చూసారు కదా ఎంత తక్కువ ప్రైస్ అంటే, మీకు ఇంత హెవీ క్వాలిటీ ఎక్కడండి ఈ ప్రైస్ కి దొరికేది? దొరకాలి అంటే మాత్రం మన శ్రీలక్ష్మి శారీస్ లోనే. అది కూడా న్యూ ఇయర్ స్పెషల్ వీడియో కాబట్టి స్పెషల్ ఐటమ్ స్పెషల్ ప్రైస్ అనేది ఇస్తున్నాము. రీసేలర్స్ ఎవ్వరూ మిస్ చేసుకోవద్దమ్మా, ఎందుకంటే మీకు ప్రతి శారీకి 200 నుంచి 250 దాకా పక్కా ప్రాఫిట్ తో సేల్ చేసుకోవచ్చు. అది కూడా పక్కా 630 కట్ వస్తుంది, క్వాలిటీ కూడా హెవీగా అనేది వస్తుంది. ఇలాంటి మంచి డిజైన్ ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. కొంచెం ఫాస్ట్గా అనేది నాకేంటంటే ఈ ఐటమ్ ఎవరికన్నా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా వాట్సాప్ చేయండి, ఎందుకంటే ఇవి మాత్రం కొన్ని సెట్సే ఉన్నాయండి. ఎవరైతే ముందు తీసుకుంటారో వాళ్ళకైతే మాత్రం మంచి ఐటమ్ చాలా తక్కువ ప్రైస్లో అనేది వస్తుంది. అలాగే నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చూడండి ఎంత స్పెషల్ కలెక్షన్ అంటే మన రీసేలర్స్ కోసమని మన శ్రీలక్ష్మి శారీస్ లో చాలా చాలా స్పెషల్ గా అనేది తీసుకొచ్చామండి. మాష్మలై క్లాత్ అనేది వస్తుంది. క్వాలిటీ అయితే చూసారు కదా అసలు ఎంత బాగుందంటే చాలా చాలా స్పెషల్ గా అనేది ఉంటుంది. కలర్స్ కూడా చూసుకుంటే మనకి దీంట్లో 4 కలర్ చార్ట్ వచ్చేసి డార్క్ వస్తుంది, 4 కలర్స్ ఏం పేస్టల్ కలర్స్, చాలా డిఫరెంట్ గా కొత్తగా అనేది వచ్చిందండి. అలాగే కలర్ కాంబినేషన్స్ చూడండి, మనకి బోర్డర్ కి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో గ్యాప్ బోర్డర్ స్టైల్లో చాలా చాలా స్పెషల్ గా అనేది వచ్చింది. మనకి శారీ కూడా వేర్ చేస్తే చూసారు కదా ఎంత క్లాసీగా ఉందంటే సూపర్ గా అంటే సూపర్ గా వచ్చేసిందండి. మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ అండి. బార్డర్ కి శారీకి మధ్యలో ఇలా గ్యాప్ బార్డర్ స్టైల్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తో అనేది వచ్చింది. మనకి బ్లౌజెస్ చూసుకుంటే మనకి ప్యూర్ పట్టు బార్డర్ వస్తుంది కదండి, అది కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇదే కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అనేది కూడా చాలా చాలా స్పెషల్ గా అనేది వస్తుంది. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 449 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. మనకి శారీస్ వేర్ చేస్తే మాత్రం చూసారు కదా పళ్ళు స్పెషల్ గా ఉంటుంది, అలాగే బ్లౌజ్ స్పెషల్ గా ఉంటుంది, శారీ బోర్డర్ కూడా చాలా చాలా స్పెషల్ గా అనేది వచ్చింది. ప్రైస్ కూడా చూసుకుంటే రీసెలర్స్ కి మంచి రీజనబుల్ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము. అది కూడా పక్కా 630 కట్ వస్తుంది, మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా మంది రీసేలర్స్ మనల్ని అడిగిన ఐటమ్ అండి. మంచి ఏంటంటే లేస్ వర్క్ లో మాకు శారీస్ కావాలండి, అది కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్ లో కావాలి అని చెప్పేసి మనకి ఇది వచ్చేసి యాపిల్ బ్రాండెడ్ ఐటమ్ అండి. అలాగే డిజైన్ కూడా చూసుకుంటే మనకి 6 కలర్ చార్ట్ వస్తుంది, 6 6 కలర్స్ అలాగే 6 డిజైన్స్ అనేవి వస్తాయి. మనకి కామన్ గా క్యాట్లాగ్ అంటే ఒకే డిజైన్ లో 6 కలర్స్ అనేది వస్తుంది, కానీ దీంట్లో మాత్రం చాలా డిఫరెంట్ గా మనకి కలర్ కాంబినేషన్స్ మారుతుంది, అలాగే మనకి డిజైన్స్ కూడా మారుతాయండి. అది కూడా మంచి branded item, sari with blouse పక్కా 630 కట్తో అనేది వస్తుంది. శారీకి బార్డర్ కూడా చూసుకుంటే చూడండి మంచి లేస్ అండి. లేస్ మాత్రం చూసారు కదా ఎంత మంచి ఫినిషింగ్ తో చాలా హెవీగా క్లాసీగా అనేది వచ్చింది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే చూడండి డిఫరెంట్ కలర్స్ అండి. మనకి ఎప్పుడు రెగ్యులర్ గా వచ్చే కలర్స్ కాకుండా చాలా చాలా డిఫరెంట్ కలర్స్ తో చాలా హెవీగా అనేది వచ్చింది మనకి. ఇది చూసుకుంటే చూడండి, పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అలాగే ఆనియన్ పింక్ కలరు, ఇది వచ్చేసి ఆర్మీ గ్రీన్ అండి, grey colour, yellow colour, violet colour, ఇలా 6 కలర్స్ అనేవి వస్తాయి. శారీస్ వేర్ చేస్తే కూడా చూడండి ఎంత బాగుందంటే డిజైన్ అయితే మాత్రం సూపర్గా అంటే సూపర్గా ఉందండి. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి డబల్ జార్జెట్ క్వాలిటీ అనేది వచ్చిందండి. అది కూడా మంచి యాపిల్ బ్రాండెడ్ లో. ఇలా ఏంటంటే మనకి లేస్ వర్క్ శారీస్ కావాలని చెప్పి చాలా మంది అడిగారండి. అందుకని ఎస్పెషల్లీ ఈ రోజు అయితే తీసుకొచ్చాము. అది కూడా న్యూ ఇయర్ స్పెషల్ వీడియోలో అనేది తీసుకొచ్చాము. చాలా మంది అడుగుతున్నారు మాకు పెట్టుబడికి కావాలి, అలాగే మాకు ఏంటంటే కొంచెం రీసెల్లింగ్ కూడా క్యాట్లాగ్స్ లోనే డిఫరెంట్ మోడల్స్ తో ఇలాగా బార్డర్ వచ్చేసి ఇలా లేస్ వర్క్ కావాలండి అని చెప్పేసి అందుకని అనేది తీసుకొచ్చామండి. రీసేలర్స్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, నేను ప్రైస్ అనేది చెప్తాను. నేను చెప్పిన ప్రైస్ విన్నాక మాత్రం మీరైతే తీసుకోకుండా అసలు ఉండలేరండి. ఎందుకంటే ఇంత హెవీ క్వాలిటీ, ఇంత కొత్త డిజైను, అలాగే మనకి బోర్డర్ లేస్ వర్క్ తో వచ్చిన శారీస్ ఇంత తక్కువ ప్రైస్ లో అనేది మీకు ఎక్కడా కూడా దొరకదు అండి. ఎక్కడన్నా కావాలి అనుకున్నా కానీ ఇలాంటి శారీస్ అయితే దొరకవచ్చు, కానీ ఈ ప్రైస్ లో మాత్రం అస్సలు ఉండవండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా చాలా స్పెషల్ కలెక్షన్ అండి. అది కూడా యాపిల్ బ్రాండెడ్ లో మనకి డిజైన్ చూసుకుంటే చూడండి చాలా డిఫరెంట్ గా దీంట్లో కూడా వచ్చేసి మనకి సెట్ కి వచ్చేసి మొత్తం 6 కలర్స్ 6 డిజైన్స్ అనేవి వస్తాయండి. ప్రతి శారీ కూడా చూసుకుంటే మంచి బార్డర్, అది కూడా లేస్ బార్డర్ అండి. ఇదంతా కూడా స్టిచ్చింగ్ తో అనేది వస్తుంది. ఎంత క్వాలిటీ కూడా చూసారు కదా, చాలా చాలా స్మూత్ గా అనేది ఉంటుంది. మనకి డబల్ జార్జెట్ క్వాలిటీ అనేది వచ్చిందండి. డిజైన్స్ కూడా చూడండి, ప్రతి శారీ కూడా the best design అండి. చాలా చాలా కొత్త డిజైన్. అలాగే లేస్ అనేది కూడా చూసుకుంటే మనకి శారీకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అలాగే పళ్ళుకి ఫుల్ గా అంటే ఫుల్ గా వస్తుందండి. చాలా మంది రీసేలర్స్ కూడా ఇప్పుడు ఈ స్టైల్లో అనేది అడుగుతున్నారు, అందుకని స్పెషల్ గా అనేది తీసుకొచ్చాము. అది కూడా యాపిల్ బ్రాండ్ అండి. యాపిల్ బ్రాండ్ అంటేనే ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిందే, పక్కా 630 కట్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది, ప్లస్ కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయి అని. అందుకని చెప్పేసి ఈ రోజు అయితే మాత్రం స్పెషల్ గా రీసేలర్స్ కోసం తీసుకొచ్చామండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. అలాగే మనం ఇచ్చే ప్రైస్ మాత్రం మీరు ఎవ్వరు కూడా నమ్మలేనంత తక్కువ ప్రైస్ కి ఇస్తానండి. ఎందుకంటే మనకి యాపిల్ బ్రాండ్ శారీస్ అంటేనే బయట మార్కెట్ లో ఎంత ప్రైజెస్ నడుస్తున్నాయో ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిందే. అదే ప్రైజెస్ కి మీరు మీల దగ్గర సేల్ చేసినా గానీ మీకు ప్రతి శారీకి కూడా మంచి ప్రాఫిట్ ఉండే అంత తక్కువ ప్రైస్ లో అనేది ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో ఇస్తాం. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మంచి బ్రాండెడ్ ఐటమ్ లో హెవీ వర్క్ శారీస్ అండి. అలాగే మనకి బ్లౌజ్ చూడండి ఎంత బాగా వస్తుంది, మొత్తం కూడా కుందన్ స్టోన్ వర్క్, అది కూడా మొత్తం హ్యాండ్ వర్క్ అనేది మగ్గం వర్క్ స్టైల్లో హ్యాండ్ వర్క్ అనేది వస్తుందండి. ఇలాంటి బ్లౌజెస్ కి మనం వర్క్ చేయించాలి అంటేనే 500 ప్లస్ అనేది ఉంటుంది. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో శారీ విత్ బ్లౌజ్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నామండి. శారీకి కూడా చూడండి మంచి స్పేస్ సిల్క్, స్పేస్ సిల్క్ వచ్చేసి మొత్తం కూడా సిరోస్కి స్టోన్ అండి. అది కూడా ఏంటంటే గోల్డ్ స్టోన్ మల్టిపుల్ కలర్స్ లో చాలా డిఫరెంట్ గా కొత్తగా అనేది వస్తుందండి. పళ్ళుకి టాజిల్స్ కూడా చూసుకుంటే చూసారు కదా, చాలా హెవీగా చాలా డిఫరెంట్ గా సాటిన్ టాజిల్స్ అనేవి వచ్చినాయండి. మనకి శారీ కలర్స్ చూసుకుంటే మంచి పేస్టల్ కలర్స్ అండి. బ్లౌజెస్ వచ్చేసి డార్క్ కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్ గా కొత్తగా అనేది వచ్చేసిందండి. ఇంత హెవీ వర్క్ శారీస్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ కి అనేది ఇస్తున్నామండి. మీరు ఎవ్వరు కూడా నమ్మలేనంత తక్కువ ప్రైస్ కి ఇదే శారీస్ బయట మార్కెట్ లో ఎంత ప్రైజెస్ అమ్ముతున్నారు అనేది ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిందే. అందులోనూ మనకి బ్రాండెడ్ ఐటమ్ అండి. అభిరామి బ్రాండెడ్ ఐటమ్ అంటేనే ఎంత ప్రైస్ ఉంటుందో కూడా చాలా మందికి తెలిసిందేనండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మాత్రం రీసేలర్స్ కోసమని ప్రత్యేకంగా చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్లో అనేది ఇస్తున్నాను. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం చక్కగా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. నేను ఏంటంటే మీకు ప్రైజ్ డీటెయిల్స్ అనేవి పెడతాను. నేను ప్రైస్ చెప్పినాక మీరైతే కంపల్సరీ తీసుకుంటారండి. ఎందుకంటే అంత తక్కువ ప్రైస్లో ఇంత హెవీ వర్క్ శారీస్, అది కూడా మంచి బ్రాండెడ్ ఐటెంలో అనేది ఇస్తున్నాము. మనకి పళ్ళులు కూడా బ్లౌజులు కూడా చూసుకుంటే ఏంటంటే అండి, చక్కగా 80 పాయింట్స్ అనేది పక్కాగా వస్తుంది. అది కూడా పెద్ద పన్నా స్టైల్లో అనేది వస్తుందండి. శారీ కూడా మీకు పక్కాగా 550 అనేది పక్కా కటింగ్ తో అనేది వస్తుంది. ఇలాంటి మంచి శారీస్ కూడా మీరు ఎవ్వరు కూడా ఊహించలేనంత తక్కువ ప్రైస్ అనేది మన శ్రీలక్ష్మి శారీస్ లో ఇస్తున్నాం. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి మంచి బ్రాండెడ్ ఐటెంలో హెవీ క్వాలిటీతో చాలా డిఫరెంట్ డిజైన్, కొత్త డిజైన్ అండి. మనకి డిజైన్ చూసుకుంటే చూడండి, శారీ మీద అంతా కూడా మంచి షైనింగ్ లైన్స్ తో హెవీ జార్జెట్ తో చక్కగా అనేది వచ్చింది. ఇవన్నీ కూడా చూసుకుంటే మనకి మాష్మాలై లైన్స్ అండి. బోర్డర్ కూడా చూసుకుంటే చూడండి, మాష్మలై బార్డర్ చాలా హెవీగా కొత్తగా అనేది వచ్చేసింది. క్వాలిటీ మాత్రం డబల్ జార్జెట్ క్వాలిటీ చాలా చాలా బాగుందండి. అలాగే మనకి ఆశా బ్రాండెడ్ ఐటమ్ అంటేనే చాలా మందికి తెలిసిందే, హెవీ ప్రైజెస్ లో అనేది ఉంటుంది. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మాత్రం ఈ రోజు రీసేలర్స్ ఎవ్వరు కూడా నమ్మలేనంత తక్కువ ప్రైస్ కి అనేది ఇస్తున్నాము. అది కూడా ఆశా బ్రాండెడ్ ఐటమ్ అండి. డిజైన్ అయితే చూడండి ఎంత క్లాసీగా ఎంత కొత్తగా ఉందంటే చాలా చాలా కొత్తగా అనేది వచ్చిందండి. శారీకి బోర్డర్ కూడా చూసుకుంటే మనకి ఇలాగా డార్క్ కలర్ అనేది వస్తుంది. అదే కలర్ లో బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా కొత్తగా అనేది వస్తుందండి. ఇలాంటి మంచి కలెక్షన్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము. కలర్ చార్ట్ కూడా చూసుకుంటే చూడండి, కొత్త కలర్స్ 6 కలర్స్ అండి. 6 కలర్స్ కూడా the best colours అనేవి వచ్చినాయి. డిజైన్ కూడా చాలా చాలా స్పెషల్ గా అనేది ఉంటుంది. అలాగే వీడియో స్టార్టింగ్ లో కూడా చెప్పాను కదండి, మన లాస్ట్ వీడియోలో గివ్ అవే విన్నర్ పేరు వచ్చేసి నీలిమ బొమ్మాజీ అండి. ఈ సిస్టర్ ఏంటంటే మనకి ప్రతి వీడియో కూడా చాలా బాగా జెన్యూన్ గా అనేది కామెంట్ పెడుతున్నారండి. మనల్ని చాలా బాగా ఫాలో అవుతున్నారు. అందుకని చెప్పేసి ఈ రోజు ఈ సిస్టర్ పేరు అనేది చెప్తున్నాను. అలాగే ఈ రోజు మన వీడియో కూడా చూశారు కదండి, అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నామండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.